అందరికీ నమస్కారం. నా పేరు పెదిరెడ్ల సత్యం. నేను ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు మన కేంద్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘం ద్వారా మరియు రాష్ట్రంలో ఉన్న వెలమలందరి తరపున, నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుచున్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్న వెలమల యొక్క వెలమలను బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని, అలాగే విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ సంఘానికి 5 ఎకరాల స్థలం కేటాయించాలని నిన్న రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే వెలమల యొక్క డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వం గౌరవిస్తుందని ఆశిస్తూ ఆంధ్రప్రదేశ్ వెలమ సంక్షేమ కోరుతుంది. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి జలాశయానికి కీర్తిశేషులు గొర్రిపాటి బుచ్చప్పారావు గారు నామకరణాన్ని కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాము. జై velama, జై జై velama.